హలో అండి, ఈరోజు మంచి వీడియో మీకు చెప్పాలనుకుంటున్నాను నేను. పిల్లలకి తరచూ కంటి కురుపులు అవుతుంటాయి ఫ్రెండ్స్, తరచూ కంటి కురుపులు అవుతుంటాయి. వాటికి నేను ఒక మంచి చిట్కా చెప్పాలనుకుంటున్నాను. పైసా ఖర్చు లేకుండా మన చేతులతోటే వాటిని పూర్తిగా జీవితంలో రాకుండా చేయొచ్చు ఫ్రెండ్స్. అది ఏంది అని నేను చెప్తాను. ఇప్పుడు మా బాబుకైతే ఎటువంటి కంటి కురుపులు లేవు, మా చిన్న పాపకు వచ్చేవి. నేను ఇలా చేయటం వల్ల పూర్తిగా తగ్గిపోయాయి. నే నాకు ఒకప్పుడు ఉన్నాయి ఫ్రెండ్స్. నేను ఈ చిట్కా పాటించటం వల్ల పూర్తిగా తగ్గిపోయాయి. వీటికి మనం ఎటువంటిది ఏది వాడాల్సిన అవసరం లేదు. ఏ రసాయనాలు, ఏ ఆయింట్మెంట్లు ఏవి వాడాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. చేతులతోటే పూర్తిగా పోయేటట్టు, జీవితంలో రాకుండా ఉండేటట్టు నేను ఈ చిట్కా చెప్తాను. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. ఇలాంటి చిట్కాలు నా దగ్గర ఎన్నో ఉన్నాయి, మీకు అన్నీ చెప్పాలనుకుంటున్నాను. వీడియోస్ చూస్తుంటే నాకు చేయాలన్న ఉత్సాహం వస్తుంటుంది ఫ్రెండ్స్. నా వీడియోస్లో ప్రతిదీ నాకు పది మందికి ఉపయోగపడేదే చేయాలనేదే ఆలోచన ఫ్రెండ్స్. కంటి కురుపులు అనేవి చాలా రకాలుగా అవుతుంటాయి ఫ్రెండ్స్. కంటి లోపల అవుతుంటాయి, పైన రెప్పలకు అవుతుంటాయి, ఈ పై రెప్ప కనంగా ఈ కొలికలల్లో కూడా అవుతుంటాయి ఫ్రెండ్స్. అవి అయ్యేటప్పుడే మనకి కొంచెం కుచ్చుకుంటున్నట్టు ఉంటుంది, రెప్ప కొట్టుతుంటే కుచ్చుకుంటున్నట్టు ఉంటుంది ఫ్రెండ్స్. ఆ కుచ్చుకుంటున్న ఉన్నట్లు మనకి అర్థమై
కంటి కురుపు అవుతుందని అర్థమవుతుంది ఫ్రెండ్స్.
ఆ అర్థమయ్యే స్టేజ్లనే మనం వెంటనే కంటి కురుపు స్టార్టింగ్లోనే మనం ఇలా చేస్తే వరకు కంపల్సరీగా దమ్మ వీడియో దిద్దురు. చూడండి ఫ్రెండ్స్, మా బాబు చూపిస్తాడంట. నేను తనకెప్పుడు చేస్తుంటాను కాబట్టి తనకు తెలుసు. ఇక మా బాబు చూపిస్తున్నాడు. ఇలా చేతిని ఇలా హీట్ చేసుకొని మనకి ఏ ప్లేస్లో అయితే కంటి కురుపు అయిందో ఆ ప్లేస్లో ఆ హీట్ అనేది పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఆ చెయ్యి అనేది చాలా హీట్ కావాలి మనకి. ఈ చెయ్యి అట్లా రఫ్ చేయటం వల్ల నాకైతే లోపల ఈ కురుపు వచ్చేది ఫ్రెండ్స్, అంటే చమరకాయ టైప్లో అయ్యేది. అంత వేడి రావాలన్నమాట. ఇలా చేసి ఆ వేడి అన్నది ఇక్కడ పెట్టగానే సురుక్కుమనాల సురుక్కుమనాల అవి హీట్ తగ్గినంత తగ్గేంత వరకు కూడా ఆ కురుపు మించి మనం ఆ చెయ్యి తీయొద్దు. ఈ హీట్కి ఆ కంటి కురుపు అనేది వేడి వల్లనే వస్తాయి ఫ్రెండ్స్. మామిడికాయలు ఎక్కువ తిన్నా ఈ సీజన్లో వాటికి ఈ సమ్మర్లోనే ఎక్కువ వస్తాయి. ఆ వేడికి ఈ వేడి అనేది కొట్టేస్తుంది ఫ్రెండ్స్. అసలు పెట్టంగా పెట్టంగా లైఫ్లో ఇంకా కావు. ఇలా వేడి చేసి ఆ చెయ్యికి చెయ్యి రఫ్ ఇట్లా ఆడియాలి మంచిగా. ఇట్లా హీట్ వస్తుంది ఫ్రెండ్స్. చెయ్యి అనేది అరిచెయ్యి అనేది బాగా హీట్ వస్తుంది. ఆ హీట్ని ఆ కంటి కురుపు పైన పెట్టాలి. కంటి కురుపు లోపలైనా కానీ ఆ వేడికి తగ్గిపోతుంది ఫ్రెండ్స్. ఒక్కోసారి రెప్పలు ఈ లోపల అవుతుంది, ఆ లోపల అయినా కానీ మనకి ఆ హీటు వల్ల కంటి కురుపు అనేది తగ్గిపోతుంది. ఒక్కసారి రెండుసార్లు చేయటం కాదు, మనం వీలైనంత వరకు ఖాళీగా ఉన్నప్పుడల్లా అలా చేయటం వల్ల ఆ కంటి కురుపులు అనేవి అస్సలు రాకుండా పోతాయి ఫ్రెండ్స్. మనం స్టార్టింగ్లోనే చేస్తే ఆ కురుపు అనేది పెద్దగా కాకుండా దానికి నవిసిపోతుంది. లేదు కొంచెం పెద్దగా అయింది, కురుపు అనేది స్టార్ట్ అయిపోయింది అనుకుంటే మనకి పగిలి బాగా చీము అనేది కారకుండా, కన్ను అతుక్కోకుండా, పాకానికి రాకోకుండా అట్లా నవిసిపోతుంది అనమాట అట్లా పెట్టడం వల్ల. ఫ్రెండ్స్, దీనివల్ల చాలా ఉపయోగం ఉంది. మీరు చేసి చూడండి. మనం ఖాళీగా ఉన్న టైం వల్ల దానికి అలా పెట్టడం వల్ల పూర్తిగా తగ్గిపోతుంది, ఎప్పటికీ కాదు కూడా. నేనైతే ఈ కంటి కురుపులకి చాలా చిట్కాలు ట్రై చేశాను ఫ్రెండ్స్. చాలామంది పెద్దవాళ్ళు చాలా రకాలుగా చెప్ప చాలా చెప్పారు ఫ్రెండ్స్. నాకైతే ఇది మా నాయనమ్మ చెప్పింది. దీనివల్ల నేను పూర్తిగా కంటి కురుపులు అనేది లేకోకుండా పోయింది, మా పాపకు కూడా లేవు. అందుకోసం నేను మీకోసం ఈ చిట్కా చెప్పాను ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. మీ చుట్టుపక్కల ఎవరికైనా ఇబ్బంది ఉంటే వరకు పూర్తిగా తొలగిపోతుంది, అసలు ఆ కంటి కురుపులు అనేవే కావు. Thank you friends.